అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ ఇమామి కాసిం. నేను రాజానగరం మండల వ్యవసాయ అధికారిని. మనకు గత 4-5 రోజుల నుంచి అల్పపీడనం వల్ల కురిసిన అధిక వర్షాల వల్ల మన రాజానగరం మండలంలో వరి పంట వివిధ దశలో ముంపు గురవడం జరిగింది. ఇప్పుడు మన రైతులు చూసినట్లయితే దాదాపు అందరూ కూడా వరి నాట్లు, ప్రధాన పొలంలో వరి నాట్లు వేయడము జరుగుతుంది. దీంట్లో భాగంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైనా నారుమడి మనకు ఈ ముంపు గురై ఉంటే దాని నుంచి రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మన నారుని మనము కాపాడుకోవచ్చు. దీంట్లో భాగంగా ముఖ్యంగా రైతులు నారుమడిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, నీట మునిగిన మన నారుమడిని 5 రోజుల లోపల నీరు మొత్తాన్ని, ఈ మురుగునీరుని బయటికి తీసేసిన తర్వాత 5 సెంట్ల నారుమడికి 1 కేజీ యూరియా, 1 కేజీ పొటాష్ని మనం వేసినట్లయితే ఆరోగ్యకరమైన నారుని మళ్ళీ మనము పొందే అవకాశం ఉంది. అదేవిధంగా ఇన్ని రోజులు ఈ వరద వల్ల, ఈ వరద నీటి వల్ల ఏదైతే మన నారుమడి మునిగి ఉండడం వల్ల వివిధ రకాల తెగుళ్లు కూడా సోకే అవకాశం ఉంది. కాబట్టి దీనికి గాను శిలీంద్రనాశిని అయిన కార్బండిజం అనే శిలీంద్రనాశిని 1 గ్రాము 1 లీటర్ నీటికి కలిపి పిచికారి చేయడం, లేదా కార్బండిజం ప్లస్ మ్యాంకోజెబ్ అనే శిలీంద్రనాశిని 2 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారి చేయడం వల్ల మనము తెగులు లేకుండా ఆరోగ్యకరమైన నారును మళ్ళీ పొందే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రధాన పొలంలో చూసుకున్నట్లయితే దాదాపు 20 నుంచి 30 రోజుల వయసులో ఉన్న మన వరి పంట కోసము దాదాపు సన్నాలు అనేవి మన మండలంలో ఒక 50% సన్నాలు విస్తీర్ణం ఎక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళు ముఖ్యంగా 5 రోజుల లోపల మన ప్రధాన పొలంలో ఉన్న నీరుని, ఈ మురుగునీరుని పూర్తిగా తీసేసిన తర్వాత దీనికి గాను మన అదనంగా ఒక 20 కేజీల యూరియాని, ఒక 20 కేజీల పొటాష్ని వేయడం వల్ల పిలక దశలో ఉన్న కానీ ఇంకా ఇతర దశలో ఉన్న వరి మొక్కలు ప్రధాన పొలంలో బలాన్ని ఏర్పడి మన పంటని కొంతవరకు సంరక్షించుకునే అవకాశం ఉంది. అదేవిధంగా ఎక్కడైనా పొలంలో అక్కడక్కడ మొక్కలు చనిపోయినట్లయితే మనం నారును తీసుకొచ్చి మళ్ళీ ఆ గ్యాప్ ఫిల్లింగ్ అనేది చేసుకోవడం వల్ల మన దిగుబడులు కొంతవరకు స్థిరపడే అవకాశం ఉంది. అదేవిధంగా మనము ఎటువంటి శిలీంధ్రాలు, తెగుళ్ళు సోకకుండా ఉండే విధంగా శిలీంద్రనాశినులైన ఈ కార్బండిజం 1 గ్రాము 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయడం, లేదా కార్బండిజం ప్లస్ మ్యాంకోజెబ్ 2 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి మన ప్రధాన పొలంలో కూడా పిచికారీ చేసుకోవడం వల్ల వివిధ రకాల తెగుళ్ల నుంచి మనం ప్రధాన పంట వరి పంటను మనం కాపాడుకునే అవకాశం ఉంది. నా పేరు షేక్ ఇమామి కాసిం, మండల వ్యవసాయ అధికారి, రాజానగరం మండలం.